స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్ పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి అనేటువంటి థీమ్తో ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. గౌరవ సీఎం గారి ఆదేశాల మేరకు, సార్ ఆదేశాల మేరకు ఇక్కడ ప్రతి వార్డులో కూడా ఎస్హెచ్జి మెంబర్స్ ద్వారా స్టిచ్ చేసినటువంటి క్లాత్ బ్యాగ్స్ని సుమారు 10,000 మందికి ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే ప్లాస్టిక్ రైడ్స్ కూడా కండక్ట్ చేయబోతున్నాం. ప్రజలకి ఆల్టర్నేటివ్స్ కూడా చూపిస్తూ పెనల్టీస్ వేయాలనేది ఆలోచనతో ముందరికి వెళ్తా ఉన్నాము. ఇక్కడ మార్కెట్ను విజిట్ చేయడం జరిగింది. అలాగే రద్దీ ప్రాంతాల్లో ప్లాస్టిక్ కలెక్షన్ సెంటర్స్ను కూడా ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నాము. ఇవంతా కలెక్ట్ చేసి కంపోస్ట్ యార్డ్లో కూడా బెయిలింగ్ యూనిట్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ని వాడకుండా అధికార యంత్రాంగానికి, పర్యావరణానికి సహకరించాలని కోరుతున్నాము. ఎందుకంటే ఇవన్నీ కూడా బయో అక్యుములేట్ అయ్యి ప్రజల యొక్క ఆరోగ్యానికి కూడా ముప్పి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని, ఎస్పెషల్లీ కవర్స్ని వాడకుండా ముందర సహకరించాలని అందరం కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఈ దిశగా ప్రతి నెలలో కూడా క్లాత్ బ్యాగ్స్ని కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. Thank you.
దగ్గర ప్రజలందరూ ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా భావించిందో ప్లాస్టిక్ నిషేధం అనేది, ఆ నిషేధంలో భాగంగా మన ప్రభుత్వానికి, యంత్రాంగానికి, మున్సిపల్ యంత్రాంగానికి సహకరించాలని మనవి చేస్తున్నాం. మీరే స్వచ్ఛందంగా పాతకాలంలో అయితే, పూర్వకాలంలో అయితే ఏ విధంగా మనము మన చేతి బ్యాగులు తీసుకొని పోయి సరుకులు కొనేవాళ్ళమో ఆ విధానానికి అలవాటు పడండి. మీ పిల్లలకు కూడా అది నేర్పించండి. దుకాణదారులకు మరియు మార్కెట్లో ఉండే వాళ్ళందరికీ కూడా మా రిక్వెస్ట్ ఏమంటే, మీరు కవర్లను ఎంకరేజ్ చేయొద్దండి. వచ్చే కస్టమర్లకి ముందే చెప్పండి, జూట్ బ్యాగుల్లోనే ఇస్తాము, దీనికి రేట్ వచ్చి 2 రూపాయలు 3 రూపాయలు మీరు ఎంత కొంటారో ఆ రేటు కూడా చెప్పి అమ్మండి. అప్పుడు అందరూ కూడా అలవాటు పడతారు. మనం అలవాటు చేస్తేనే వాళ్ళు అలవాటు పడతారు. మీరు అలవాటు చేయలేదనుకోండి, మీ పైన ప్లాస్టిక్ వాడుతున్నారని చెప్పి ఎంకరేజ్ చేస్తున్నారని కేసులు వచ్చి కోర్టుకు తిరగాల్సి వస్తుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇది అందరికి కూడా హెచ్చరిక కాదు, విన్నపంలాగా దీన్ని స్వీకరించి మన చిత్తూరు పట్టణాన్ని ప్లాస్టిక్ రహిత పట్టణంగా మనము తీర్చిదిద్దుదాము అనేది మా యొక్క మనవి. మా అందరికి కూడా సహకరించాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారము. ఈరోజు గవర్నమెంట్ ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందో ప్లాస్టిక్ థీమ్ పైన ఈరోజు నగరపాలక సంస్థ పరిధిలో కమిషనర్ గారు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ అందరి సహకారంతో అన్ని వాణిజ్య సంస్థలకు, అదేవిధంగా ప్రజలకు, మార్కెట్లో ఉన్నటువంటి ఎవరైతే అమ్మకందారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నగరపాలక సంస్థ నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్, ఈ కవర్స్, వాటర్ బాటిల్స్, అదేవిధంగా స్పూన్స్ ఇలాంటివి ఏది కూడా అమ్మకూడదు, అలాంటివి ఎంకరేజ్ చేయకూడదు. కాబట్టి వాటన్నిటికీ ఆల్టర్నేటివ్గా మీరు ప్రజల్ని ఎంకరేజ్ చేస్తూ ఆల్టర్నేటివ్ థింగ్స్ని యూజ్ చేసే విధంగా వాళ్ళని అందరినీ కూడా మోటివేట్ చేయాలని, ఇలాంటివి ఎక్కడైనా యూజ్ చేసినప్పుడు నగరపాలక సంస్థ చట్టం పరిధిగా మేము చర్యలు తీసుకోవడానికి కమిషనర్ గారి ఆదేశాలతో ముందుకెళ్తామని ఆల్రెడీ ఇంతకుముందు తెలియజేస్తున్నాము. కాబట్టి వీటన్నిటికీ స్టికాన్ అయ్యి ప్రజలకు, పర్యావరణానికి, అదేవిధంగా నగరపాలక సంస్థకు హితంగా ఉండే విధంగా చర్యలు తీసుకొని మీరందరూ సహకరిస్తారని విజ్ఞప్తి చేస్తాను.